నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజుదండి. ముందుగా అందరికీ రిలేటెడ్గా హ్యాపీ ఉగాది. ఉగాది రోజు అయితే ఇంకా వీడియో పోస్ట్ చేయడం కుదరలేదు. ఆఫ్టర్నూన్ వరకు ఇదే వర్క్స్ అయిపోయినాయి. లంచ్ తర్వాత కూడా ఇంకా ఇంట్లోనే ఉన్నాను. ఇంట్లో అయితే అస్సలు నెట్ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
వీడియో
మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఉగాది అనగానే రెండు మూడు రోజుల నుంచే మస్తు హడావిడి ఉంటుంది కదా. ఇంకా సేమ్ నా దగ్గర కూడా అంతే. ఇంట్లో దులుపుకోవడము, ఉతుక్కోవడము, షాప్లో దులుపుకోవడము, అన్నీ కడుక్కోవడము, ఇంక ఇదే వర్క్ సరిపోయింది రెండు మూడు రోజుల నుంచి. ముందు రోజు అయితే మార్నింగే లేవాలి మార్నింగే లేవాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయి పడుకున్నా. బట్ మార్నింగ్ అయితే అస్సలు మెలకు రాలేదు. ఫైవ్కి ఒకసారి సిక్స్కి ఒకసారి అలారం వచ్చింది. కానీ సండే కదా అని చెప్పేసి కట్ చేసి పడుకున్నాను. పండగన్న సంగతి అస్సలు గుర్తులేదు. తీరా మెలకు వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. ఇంకా అప్పుడు గుర్తొస్తుంది, అమ్మో ఈరోజు పండగ కదా, హడావిడిగా వర్క్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా లేచేసాను. లేవంగానే ఇంకా ఉండే వర్క్స్ ఏంటి, వాటర్ పెట్టుకొని మొత్తం ఇల్లు బయట అంతా ఊడ్చి అంతా కడుక్కొని ముగ్గులు వేసుకొని పిల్లల స్నానాలు అవన్నీ అయిపోయేసరికి టెన్ అయింది. టెన్కి అయితే ఇంకా నేను వంట స్టార్ట్ చేశాను. ఒక సైడు శనగపప్పు నానబెట్టుకున్నాను, ఇంకో సైడు రైస్ పెట్టుకొని ఇంకా రైస్ అయ్యేలోపు పప్పు కూడా నానింది. ఆ తర్వాత చింతపండు బెల్లం అవన్నీ కూడా పచ్చడి కోసం నానబెట్టి కిందే పెట్టేశాను. పోలేల కోసం గోధుమ పిండి నానబెట్టాను. గోధుమ పిండితో చేస్తారు కొంతమంది, మైదాతో కూడా చేస్తారు. కాకపోతే నాకు మైదా ఎందుకో నచ్చలేదు, అంత హెల్తీ కాదు కదా అని చెప్పేసి నేనైతే గోధుమ పిండితోనే చేస్తున్నాను. పోలేలకు పప్పు ఉడకంగానే దాంట్లోనే ఇంకా మామిడికాయ పప్పు చేసేసాను. ఇంకా పోలేల పప్పు ఉడికిన దాంట్లోంచి కొంచెం పూర్ణం తీసి దాంతోనే కట్టచారు కూడా చేసేసాను. ఇంకా వంట పని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి అన్నీ నానిపోయినాయి, చింతపండు బెల్లం అన్నీ నానిన తర్వాత అప్పుడు పచ్చడి దగ్గరకు వచ్చేసాను. నిన్న అమావాస్య అని చెప్పేసి కొత్త కుండ త్రీ డేస్ ముందే తెచ్చుకున్నాను నేను. తెచ్చుకొని వన్ డే అంతా వాటర్లో నానబెట్టి మంచిగా కడిగేసుకున్నాను. పచ్చడి చేసేటప్పుడు ఫస్ట్ పసుపు రాసి దానికి కుంకుమ బొట్టు పెట్టేసుకొని ఫస్ట్ మామిడాకులు తోరణం అయితే కట్టేసుకున్నాను. ఆ తర్వాత కంకణాలు కట్టుకుంటాం కదా, మాకు నలుగురికి నాలుగు, అలాగే పచ్చడి కుండకు ఒకటి కట్టేసాము. ఇంకా తర్వాత మంచిగా నానిన బెల్లం నీళ్ళు, అలాగే చింతపండు రసము, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, మిరియాల పొడి, ఉప్పు, కొన్ని పుట్నాలు వేసాను. పుట్నాలు అయితే ఆప్షనల్, అందరూ వేయరు కానీ పంటి కిందకి వస్తూ ఉంటే బాగుంటుందని వేసాను.
పచ్చడి చేసి పక్కన పెట్టి ఇక్కడ పూర్ణంలో నేను సోంపు వేయడం మర్చిపోయాను. ఫస్ట్ యాలకుల పొడి అవన్నీ వేసాను కానీ సోంపు కలపలేదు. ఇంకా సోంపు కూడా కలిపేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ఒక రెండు పోలేలు అయితే చేస్తున్నాను. అన్ని చోట్ల పోలేలు అనరు, కొన్ని చోట్ల బొబ్బట్లు అంటారు, కొన్ని సైడ్లు తెలంగాణలో మా సైడ్ అయితే పోలేలు అంటారు. నేనైతే పోలేలు చేయక చాలా డేస్ అవుతుంది. ఇది స్వీట్ కదా, నాకంత స్వీట్ ఇష్టం ఉండదు కాబట్టి నేను చిన్నప్పుడైనా సరే మా అమ్మ పోలేలు చేసేటప్పుడు నాకు పూర్ణం తక్కువ పెట్టి చపాతీలాగా చేసి ఇచ్చేది ఒక రెండు తినడానికి అని చెప్పేసి అలా తినేదాన్ని. బట్ నాకు ఎందుకో ఈరోజు తినాలి అనిపించింది. పెళ్ళైన దగ్గర నుంచి కూడా అసలు నేను పోలేలు చేయలేదు, తినలేదు కూడా సరిగా. ఇంకా ఈసారి అయితే ఖచ్చితంగా చేయాలి, ఇంకా తినాలి అనిపించింది. తెచ్చుకుంటే బయట దొరుకుతాయి కానీ మనం ఇంట్లో చేసుకొని తిన్నది టేస్టే వేరు కదా. అందుకే ఇంకా ఈ పండగ రోజు పోలేలు చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. మనం తినేది సంవత్సరానికి ఒకసారి కదా. కొంతమంది శివరాత్రికి శ్రీరామనవమి కూడా చేసుకుంటూ ఉంటారు పోలేలు. కానీ ఇంకా మా సైడ్ అయితే మా అత్తమ్మ వాళ్ళు ఇక్కడైతే ఉగాదికి మాత్రమే చేస్తారు. కాబట్టి ఇంకా నేను ఈ ఒక్కరోజే కదా చేసుకుందాము పర్ఫెక్ట్గా, ఇంకా మంచిగా పూర్ణం కూడా నిండుగా పెట్టి చేసేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఇందులో ఆయిల్ నెయ్యి మాత్రం హెవీ అయిపోతున్నాయి. ఇంకా మరీ ఆయిల్ హెవీ అయిపోతే అస్సలు అంత బాగుండదని చెప్పి అందులో నెయ్యి ఎక్కువగా యూజ్ చేశాను. నెయ్యి అయితే చాలా హెవీ అయిపోతుంది. అసలే ఈ మధ్య చాలా ఒళ్ళొచ్చేస్తుంది, లావైపోతున్నాను ఈ మధ్య. కొద్దిగా స్ట్రెంత్ కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగుతున్నాను, అందులో బనానా వేసుకొని. దానివల్లే అనుకుంటా ఈ మధ్య అయితే బాగా ఒళ్ళొచ్చేస్తుంది, అస్సలు డ్రెస్సెస్ కూడా పట్టట్లేదు. ఇంకా నేను చేస్తుంటే అంటున్నాడు లక్కీ, ఏంది మమ్మీ నెయ్యి నూనె ఎంత పోస్తున్నావు అని చెప్పేసి. గోధుమ పిండి నానబెట్టిన తర్వాత కూడా అది ఎండిపోకుండా గట్టిగా అవ్వకుండా ఆయిల్ పోసేసాను ఫుల్గా. అసలు మొత్తం ఆయిల్ ఆయిలే అయిపోయింది ఎక్కడ చూసినా. ఇంకా అదే అన్నాడు, అంటే పర్లేదులే ఒక్కరోజే కదా అని చెప్పేసాను. డైలీ పూజ అయితే మార్నింగే చేసేసాను. ఇంకా పచ్చడి చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా మరీ లేట్ అయిపోతుంది కదా, ట్వెల్వ్ దాటిపోతే పూజ చేద్దామని చెప్పేసి ఒక రెండు పోలలే చేసి ఆపి ఇంకా పచ్చడి కుండ దగ్గర కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. పచ్చడి కుండ దగ్గర కొబ్బరికాయ కొట్టడం మా అత్తవారింట్లో అయితే నేను ఎప్పుడు చూడలేదు. మా అత్తయ్య వాళ్ళు పూజ చేసినప్పుడు కూడా అసలు నేను ఎప్పుడు చూడలేదు కుండ దగ్గర ఉగాది రోజు. కానీ మా చిన్నప్పటి నుంచి అయితే బాపు కొడుతుండే కొబ్బరికాయ పచ్చడి కుండకి, చూశాను కాబట్టి ఇంకా నేను ఇలాగే చేస్తున్నాను. ఫస్ట్ ఇస్తరాకు వేసి ఇస్తరాకులో కొన్ని బియ్యం వేసి పక్కల వేపాకులు మామిడాకులు పెట్టి దాంట్లో అయితే కుండ పెట్టాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఉన్న పిండి అంతా మళ్ళీ పోలేలు చేసుకుంటున్నాను. ఊర్లలో కొంతమంది అంటారు పిండి మిగిలితే పెళ్ళి అవుతుందంట, పూర్ణం మిగిలితే పురుడవుతుందంట. అంటే పురుడు మీన్స్ అమ్మాయిలు అట్లా ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా ఫంక్షన్ రావడము పిండి మిగిలితే ఇంకా ఇంట్లో పెళ్ళికి వచ్చిన వాళ్ళది పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పేసి అట్లా అంటుండే అనమాట. నాకు అదే గుర్తొచ్చి ఫస్టే నేను ఉండలు చేసి పక్కన పెట్టేసుకున్నాను. పిండి ఎన్ని ఉండలు అవుతాయో చూసుకొని దానికి తగ్గట్టుగా పూర్ణం చేసుకున్నాను. పూర్ణం కూడా కొన్ని ఉండలు చేసిన తర్వాత కౌంట్ చేసుకుంటే నాకు తక్కువ వచ్చింది. పూర్ణం తక్కువ వస్తే మళ్ళీ దాంట్లో కొంచెం కొంచెం తీసుకొని అట్లా సెట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం తక్కువైనా సరే అని చెప్పేసి అట్లా సెట్ చేసి దానికి తగ్గట్టుగా పెట్టుకున్నాను. నేనైతే పోలేలు ఎక్కువ చేయలేదు, ఒక టెన్ అలా చేశాను అంతే. తింటారో తినరో మళ్ళీ పిల్లలు కూడా ఎక్కువ స్వీట్ తినరు, నేను కూడా స్వీట్ చాలా తక్కువ, అందుకనే ఇంకా చాలా తక్కువగా చేసుకున్నా. మా ఆయన కూడా అంత తక్కువే తింటాడు, అసలు స్వీట్ తినడు. కానీ ఈరోజైతే బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి ఇంకా తిన్నాడు. నాకు కొంచెం కూడా హెల్ప్ చేయలేదు ఈరోజు అయితే, హాయిగా పడుకున్నాడు. ఆయన పని బాగుంది అనిపించింది. మార్నింగ్ ఇంకా స్నానం చెయ్యు చెయ్యు అని అరిస్తే ఇంకా స్నానం అయితే చేశాడు. ఇంకా మంచిగా మంచం ఎక్కి పడుకున్నాడు. అసలు కొంచెం కూడా హెల్ప్ చేయలేదు ఈరోజు, అదొక్కటే చిరాకు అనిపించింది. కానీ ఇంకా పండగ పూట ఎందుకు లేవు, ఉగాది రోజు అరిస్తే ఇంకా సంవత్సరం అంతా అరుస్తూనే ఉంటారని చెప్పి ఏదో వీడియోలో చూశాను, అందుకని అరవద్దని ఊరుకున్నాను. చపాతీలాగా వచ్చాయండి, మంచిగా మెత్తగా వచ్చాయి. పోలేలు పాలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. పాలలో అద్దుకొని, లేదంటే ఒక రౌండ్ గిన్నెలో మంచిగా పాలు పోసుకొని అందులో పోలేలు వేసుకొని తింటే కూడా ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదంటే కట్టచారులో ముంచుకొని తిన్నా కానీ బాగుంటుంది. పచ్చడి కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అన్నిటికీ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా బయటకు కూడా వెళ్ళలేదు, తినేసి ఇంట్లోనే ఉన్నాము ఉగాది రోజు అంతా కూడా. ఇదండి ఉగాది వ్లాగ్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ ఉగాది అనేది కామెంట్లో చెప్పేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటా మరి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.